హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel RajBahraindriver. ఈరోజు వచ్చేసి మా ఫ్రెండ్ ఒక అతను నరేష్ అని ఇంటి దగ్గర నుంచి ఇలా వచ్చిండని వచ్చిండు. అతను నేను కలవక దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది. అతన్ని కలవడానికి వచ్చేసిన వచ్చేసిండు నరేష్. ఇతనే ఇతనే ఇక్కడ బహ్రెయిన్లో సినిమా హాల్ దగ్గర ఆయన వెయిట్ చేస్తుండు. రా రాజు అంటే అక్కడికి అతని దగ్గరికి వెళ్ళిన. డ్యూటీ హౌస్లో చేస్తాడు కానీ ఇక్కడనే ఇక ఉన్నా అంటే అతని దగ్గరికి వచ్చినంటే చూస్తా మీకు. ఇగో ఇదేనండి, కనబడిందా? సరిగా కనబడలేదేమో, ఇక చూస్తాను నేను మళ్ళీ చూస్తా. ఇక్కడ కాసేపు అలా కూర్చొని కబుర్లు పెట్టుకున్నాం. ఇక అదో అది ఇది కాసేపు అలా కబుర్లు పెట్టుకున్నాం. చూస్తుండ నరేష్ మంచిగా. అదే అతను నేను కలవక ఒక వన్ ఇయర్ అవుతుంది కదా, అందుకొంచెం కాసేపు అలా అలా కబుర్లు పెట్టుకొని అలా టైంపాస్ చేసినాం కాసేపు అలా. మీకు కూడా అలా చూద్దామని నరేష్ని మీ వీడియో తీయడం జరిగిందండి. కాసేపు అలా ఏదో అట్లా టైంపాస్. చూడు అది అదే ముచ్చట్లు పడుతున్నవి అదొకటి ఇదొకటి. నా అంత బాగానే నరేష్ అంటే ఓకే అంత బాగే ఏదో ఏదో మాట్లాడుకుంటూ కూర్చుంటూ చూసుకుంటూ కూర్చున్నా. ఒకసారి అటు కూడా చూసిద్దాం బయట సైడ్, సరేనా? చూడండి ఇవన్నీ బిల్డింగ్లేనండి. ఇది మేము కూర్చున్నదేమో సినిమా హాల్. ఇదంతా బయట నుంచి మీకు చూస్తున్నా కనబడింది బిల్డింగ్స్. దాని పక్క పంటే అక్కడ చూడండి రెస్టారెంట్లు ఉన్నాయండి. వెళ్తా కాసేపు అలా కూర్చొని మళ్ళీ రెస్టారెంట్కి వెళ్ళినాం మేము. వెళ్ళి అలా ఫుడ్ తినేసి మళ్ళీ వచ్చేసినాం. మేము మీకు కూడా ఇలా చూస్తామని. మంచిగా కనబడుతుందా మీకు వ్యూ? ఇక్కడనే అందరు ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ కనబ కలుస్తారు ఇక్కడ. చూడండి ఒకసారి బిల్డింగ్స్, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి ఇటు చూసేద్దాం. మమ్మల్ని మేము చూసుకోవద్దా అట్లా. చూడు నరేష్, అదే ఉత్తగా అట్లా కూర్చున్నాం మేము టైంపాస్ అని అనుకుంటా ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నాం మేము ఇద్దరు. మొన్ననే వచ్చింది ఇంటి దగ్గర నుంచి వెళ్ళి, సంవత్సరం కలవక. ఇక అందు గురించి కాసేపు అట్లా ఎంజాయ్ ఎంజాయ్ చేసుకుంటూ కూర్చున్నాం. ఇక చూద్దాం అతను సినిమా హాల్ మరి చూసేస్తాడు ఒకసారి. చూసిరాపో నరేష్ అంటే ఓకే చూసేస్తాను అన్నాడు. మరి పోవన్నా వద్దా అని ఆలోచిస్తుండు సినిమాకు. సినిమాకు పోతానే వచ్చిండు. ఇక వాళ్ళని వచ్చుడుతోటి చూస్తా పోతా అని అనుకుంటే బయట బయటనే నిలబడుతుండే ఆయన, పోతాను లేడు. ఒకసారి చూడురా సినిమా ఏంటిదో మీకు చూస్తా. ఇదేనండి ఆ సినిమా. ఈ సినిమా ఒకటి సూర్య సూర్య కదా. వెళ్దాం పదా అట్లా టీ అన్న కాఫీ అన్న అట్లా తాగేద్దామని చెప్పేసి ఇక మెల్లగా వెళ్దామని అట్లా ఒకసారి ఒక ట్రయల్ చూసిన మీకు కూడా చూసి తీస్తున్నా మీకు. ఇదేనండి వెనక కనబడుతుంది, ఇక్కడనే టికెట్లు తీసుకుంటారు. పుష్ప సినిమా కూడా అదేంది అడ్వాన్స్ బుకింగ్ కూడా ఉంది. మీకు వాళ్ళ మీకు వాళ్ళకన్నా కావాలంటే తొందర వెళ్ళి అడ్వాన్స్ బుకింగ్ చేసుకోండి. ఆడ బోర్డు పెట్టిర్రు. బయటకు వచ్చిన మీకు చూస్తా. అగో చందమామ కనబడుతుందా? అగో కనబడిందా చందమామ? ఎంత అవుతుందో అంత ఫోర్ థర్టీ అవుతుంది. చందమామ వచ్చేసింది. అట్లా మీకు ఒకసారి అలా చూద్దామని అక్కడ చిన్న కనబడుతుంది చూడు, అక్కడనే మీకు ఎవరికైనా కావాలంటే పుష్ప టూ సినిమా టికెట్లు బుకింగ్ చేసుకోవాలనుకుంటే మీరు వెళ్ళండి. ఇక్కడ బైరాన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చు. మా ఫ్రెండ్ బుక్ చేసుకున్నాడు. ఇక ఇతనే ఇక వెళ్తున్నా, నేను కూడా వెళ్ళిపోదామని ఇక సెండ్ ఆఫ్ చెప్పుకుంటా కాసేపు కబుర్లు చెప్పేసి వెళ్తున్నా. ఇక తను కూడా వెళ్ళిపోతాడు ఇక. సరే అంటే అంత జాగ్రత్త అని అంటే ఓకే అని అంటుండే నరేష్. ఓకేనండి, thank you for watching my video. Bye bye. ఇలానే మీరు ఆదరించండి.